దసరా శరన్నవ ఉత్సవాల్లో భాగంగా గురువారం అమ్మవారి ఆలయంలో పవిత్రమైన పూర్ణాహుతి కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచే యాగశాల ప్రాంగణంలో వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ ప్రత్యేక హోమక్రతువులు చేశారు. పూర్ణాహుతి కార్యక్రమంలో మంత్రి Anam Ramanarayana Reddy, endowment commissioner Ramachandramohan, EO Seena Naik తదితరులు పాల్గొన్నారు.
విశ్వావసునామ సంవత్సర శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా ఈరోజు మహాపూర్ణాహుతి కార్యక్రమంతో ముగిసినాయి. ఈరోజు జరిగినటువంటి పూర్ణాహుతి వల్ల రాష్ట్రం శాంతి సుస్థిరతగా ఉండి పాడి పంటలు సమృద్ధిగా పండి సస్యశ్యామలంగా విరాజిల్లుతూ ఉంటుంది. ఈ కార్యక్రమం యొక్క క్రతువు సంపూర్ణ సాంగత సిద్ధి కోసమనే మనం ఈ మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాం. పూర్ణాహుతి ముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి అని వేదం చెప్తున్నది.
అందరికీ విజయదశమి శరన్నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ఈ మాసం 22వ తేదీ తారీఖున ప్రారంభమైనటువంటి అంకురార్పణతో ఆగమ శాస్త్రం ప్రకారం దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలని అత్యంత ఘనంగా ప్రతినిత్యం నిర్వహించడం జరిగింది. ఈరోజు విజయదశమి ఆగమ పండితుల యొక్క ఆలోచన సూచనల ప్రకారం ఈ మహాపూర్ణాహుతితో వైదిక కార్యక్రమాలన్నీ ఇవాళ పూర్తవుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, telugu ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు, దీవెనలు ఉండాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబ సభ్యులకు, రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులకు అందరి ద్వారా సర్వతోముఖాభివృద్ధి ఈ రాష్ట్రంలో జరగాలని, ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, ఎటువంటి అపచారాలు లేకుండా పూర్ణాహుతి వరకు సక్రమంగా పూర్తిగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ ఆలయం యొక్క ఈవోలు, అధికారులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క మంత్రివర్గ సహచరుల యొక్క సూచనల మేరకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పరిపూర్ణం కాబడింది అని చెప్పి సంతోషంగా ఇవాళ వ్యక్తీకరిస్తూ ఉన్నాను. ఈ పూర్ణాహుతితోటి ఈరోజు అమ్మవారి ఉత్సవాలు, వైదిక కార్యక్రమాలు, పూజా కైంకర్యాలు ఈరోజు విజయదశమి రోజు పూర్తి కాబడ్డాయని చెప్పి ఎంతో సంతోషంగా అన్ని కార్యక్రమాలు విజయవంతంగా జరిగినందుకు, మీరందరూ సహకరించి ఈ ఉత్సవాలను సంతోషంగా ముందుకు నడిపించినందుకు మీకు కూడా ప్రత్యేకంగా నా యొక్క శుభాకాంక్షల్ని, అభినందనల్ని తెలియజేస్తూ లక్షలాది మంది భక్తులు రావడం జరిగింది. నిన్న సాయంత్రం వరకు 13,80,000 మంది భక్తులు మరి.